Our channel. So బోధన లక్ష్యాలకు సంబంధించిన రిమైనింగ్ బిట్స్ అనేవి ఈ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. లాస్ట్ క్లాస్లో ఏంటంటే విద్యార్థి పటాలోని భాగాలను క్రమబద్ధంగా ఖచ్చితంగా గుర్తిస్తాడు అనే బిట్ వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి విద్యార్థి పటాలను రేఖాచిత్రాలను తగినంత వేగంగాను పరిశుభ్రంగాను గీస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? విద్యార్థి పటాలను రేఖాచిత్రాలను తగినంత వేగంగాను పరిశుభ్రంగాను గీస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అని అడుగుతున్నాడు. ఫస్ట్ ఆప్షన్ పట్టికలను చదివే నైపుణ్యం. ఫస్ట్ ఆప్షన్ పట్టికలను చదివే నైపుణ్యం. సెకండ్ వన్ చిత్రలేఖన నైపుణ్యం. సెకండ్ వన్ చిత్రలేఖన నైపుణ్యం. థర్డ్ హస్త నిపుణత నైపుణ్యం. హస్త నిపుణత నైపుణ్యం. థర్డ్ గణన నైపుణ్యం. ఫోర్త్ వన్ గణన నైపుణ్యం. పట్టికలను చదివే నైపుణ్యం. సెకండ్ వన్ చిత్రలేఖన నైపుణ్యం. థర్డ్ హస్త నిపుణత నైపుణ్యం. ఫోర్త్ గణన నైపుణ్యం. విద్యార్థి పటాలను చిత్రలేఖలను తగినంత వేగంగా పరిశుభ్రంగా గీస్తాడు అంటే అది చిత్రలేఖన నైపుణ్యం అన్నమాట. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ విద్యార్థి విద్యార్థి సరైన పరికరాన్ని ఎంపిక చేసుకుంటాడు. విద్యార్థి సరైన పరికరాన్ని ఎంపిక చేసుకుంటాడు. ఇది ఏ ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? పట్టికలను చదివే నైపుణ్యం, హస్త నిపుణత నైపుణ్యం, వినియోగం, అవగాహన. ఇక్కడ ఏంటంటే సరి అయిన పరికరాన్ని ఎంపిక చేసుకుంటున్నాడంటే అతనికి ఏ నైపుణ్యం ఉన్నట్టు? హస్త నిపుణత నైపుణ్యం ఉంది కాబట్టి కరెక్ట్గా వాటిని ఏది తను ఏమైతే గీయదలుచుకున్నాడో, తను ఏదైతే వర్క్ చేయదలుచుకున్నాడో దానికి సంబంధించిన వాటిని పర్ఫెక్ట్గా తను ఎంపిక చేసుకోగలుగుతాడనమాట. నెక్స్ట్ వన్ హస్త నిపుణత నైపుణ్యమునకు సంబంధించిన ఒక సృష్టీకరణ. హస్త నిపుణత నైపుణ్యమునకు సంబంధించిన ఒక సృష్టీకరణ. విద్యార్థి పరికరాలను క్రమబద్ధంగా అమర్చగలుగుతాడు. విద్యార్థి పరికరాలను క్రమబద్ధంగా అమర్చగలుగుతాడు. నెక్స్ట్ వన్ విద్యార్థి తన రీడింగులను సరిచేసుకుంటాడు. విద్యార్థి తన రీడింగులను సరిచేసుకుంటాడు. థర్డ్ వన్ విద్యార్థి సమస్యలను సాధించడంలో క్రమబద్ధంగా ఉంటాడు. విద్యార్థి సమస్యలను సాధించుటలో క్రమబద్ధంగా ఉంటాడు. ఫోర్త్ విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదువుతాడు. విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదువుతాడు. హస్త నిపుణత నిపుణత నైపుణ్యమునకు సంబంధించిన సృష్టీకరణ ఏంటంటే పరికరాలను క్రమబద్ధంగా అమర్చగలుగుతాడు అనమాట. సో తనకేంటంటే ఈ హస్త నిపుణత నైపుణ్యం వల్ల పరికరాలను పర్ఫెక్ట్గా ఎంపిక చేసుకుంటాడు. అట్ the same time ఎలా పడితే అలా పడేయడు అనమాట. కరెక్ట్గా మంచిగా ఉంచుకుంటాడు. అంటే పరికరాలను క్రమబద్ధంగా అమర్చుతాడనమాట. తనకి ఆ నైపుణ్యం ఆల్రెడీ ఉంది కాబట్టి. నెక్స్ట్ వన్ విద్యార్థి తన రీడింగులను సరిచేసుకుంటాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? విద్యార్థి తన రీడింగులను సరిచేసుకుంటాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? ఫస్ట్ వన్ గణన నైపుణ్యం. ఫస్ట్ వన్ గణన నైపుణ్యం, హస్త నిపుణత నైపుణ్యం, హస్త నిపుణత నైపుణ్యం, చిత్రలేఖన నైపుణ్యం, పట్టికలను చదివే నైపుణ్యం. పట్టికలను చదివే నైపుణ్యం. తన రీడింగులు సరిచేసుకుంటున్నాడంటే తనకు పట్టికలను చదివే నైపుణ్యం అనేది ఉంది అని ఇక్కడ చెప్పడం చెప్పడం జరిగింది.
నెక్స్ట్, క్రింది వానిలో పట్టికలను చదివే నైపుణ్యం అనే లక్ష్యం లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. క్రింది వానిలో పట్టికలను చదివే నైపుణ్యం అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. ఫస్ట్ వన్, విద్యార్థి ఖచ్చితంగా మాపనం చేస్తాడు. విద్యార్థి ఖచ్చితంగా మాపనం చేస్తాడు. విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదవగలుగుతాడు. విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదవగలుగుతాడు. విద్యార్థి సమస్యలను సాధించటంలో అవసరమైన సోపానాలను వదిలివేయ వదిలివేస్తాడు. సమస్యమై సమస్యలు సాధించడం అవసరమైన వాటిని వదిలివేస్తాడంట, వదిలివేయడు కదా. విద్యార్థి సరైన పరిమాణాన్ని ఎంచుకుంటాడు. ఇక్కడ ఏంటంటే క్రింది వానిలో పట్టికలను చదివే నైపుణ్యం అనేది విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదవగలగటం వల్ల తనకు పట్టికలు చదివే నైపుణ్యం అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో గణన నైపుణ్యమునకు సంబంధించిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో గణన నైపుణ్యమునకు సంబంధించిన ఒక సృష్టీకరణ. విద్యార్థి సరి అయిన సరి అయిన వాటిని ఏంటంటే ఎంపిక చేసుకుంటాడు. నొటేషన్స్ అంటారు కదా, వాటిని ఎంపిక చేసుకుంటాడు. సంకేతాలను ఉపయోగిస్తారు. అలాగే విద్యార్థి సరైన పట్టికలను ఎంపిక చేసుకుంటాడు. విద్యార్థి ఖచ్చితంగా మాపనం చేస్తాడు. అలాగే ఏంటి, విద్యార్థి పరికరాలను క్రమబద్ధంగా అమరుస్తాడు. ఘన నైపుణ్యం అంటే ఏంటంటే నొటేషన్స్ అంటారు కదా అవి, అలాగే సంకేతాలను ఉపయోగిస్తా ఉపయోగిస్తాడు ఘన నైపుణ్యంలో. నెక్స్ట్ వన్, విద్యార్థి లిఖిత గణిత గణనాలను త్వరత త్వరగా తప్పులు లేకుండా చేస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? లిఖిత గణనాలు అంటే రాసే గణనాలు అనమాట, రైటింగ్ స్కిల్స్లో ఉన్నదనమాట. తప్పు లేకుండా చేస్తాడు. అది దేనికి చెందిందంటే హస్త నిపుణత నైపుణ్యం, పట్టికలను చదివే నైపుణ్యం, ఘన నైపుణ్యం, చిత్రలేఖ నైపుణ్యం. ఇక్కడ లిఖిత గణన అంటేనే గణన నైపుణ్యానికి చెందిందని తెలిసిపోతుంది కాబట్టి అది ఘన నైపుణ్యం. నెక్స్ట్ వన్, బ్లూమ్స్ వర్గీకరణలో విలువల గురించి ఎక్కడా స్పష్టత లేదు అని అభిప్రాయపడిన వారు. బ్లూమ్స్ వర్గీకరణలో విలువల గురించి ఎక్కడా స్పష్టత లేదు అని అభిప్రాయపడిన వారు సాకెట్, ఆర్న్వెల్, కెల్లీ ల్యూటోమ్, మాక్స్ వింగో. ఇక్కడ ఏంటంటే ఆర్న్వెల్ అనే ఆయన బ్లూమ్స్ వర్గీకరణలో విలువల గురించి ఎక్కడ స్పష్టత లేదని అభిప్రాయపడ్డారనమాట. నెక్స్ట్, బ్లూమ్స్ వర్గీకరణ కృత్రిమైనదని, సంపూర్ణ సంపూర్ణత లేదని, అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇవ్వలేదని భావించిన వారు ఎవరు అంటే కెల్లీ ల్యూటోమ్ అనే శాస్త్రవేత్త అనమాట. ఓకేనండి. బ్లూమ్స్ వర్గీకరణ కృత్రిమైనదని, సంపూర్ణత లేదని, అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇవ్వలేదని భావించిన వారు కెల్లీ అండ్ ల్యూటోమ్ అనే శాస్త్రవేత్తలు. సో ఇక్కడ ఏంటంటే బోధనా లక్ష్యాలకి సంబంధించిన బిట్స్ ఏవైతే ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగిందనమాట. రిమైనింగ్ క్లాస్లో విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తకం సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని ఆర్ క్లాసెస్ కానీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో చాలామంది ఏంటంటే ఇంపార్టెంట్ బిట్స్ని పెట్టండి మేడం ఆర్ ప్రాక్టీస్ బిట్స్ పెట్టండి అని అడుగుతున్నారు కాబట్టి నేను క్లాసెస్ ఆపి ప్రాక్టీస్ బిట్స్ అని పెట్టాను. తర్వాత మళ్ళీ వీటికి రిలేటెడ్గా క్లాసెస్ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్లాస్లో విద్యా ప్రణాళిక ఆర్ పాఠ్యపుస్తకానికి సంబంధించిన క్లాస్ కానీ ఆర్ important bits కానీ వస్తాయన్నమాట. మీరు ఏది ఏది అప్లోడ్ చేయమంటే, అంటే ఏ వీడియో చేయమంటే ఆ వీడియో రిలేటెడ్ క్లాసెస్ అనేది నేను చెప్పడం అనేది జరుగుతుంది. మీరు విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తకానికి సంబంధించిన క్లాస్ చెప్పండి అంటే క్లాసెస్ అనేవి నేను చెప్పి వీడియో అనేది చేస్తాను. లేదు మాకు విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తకానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి చాలు అంటే దానికి రిలేటెడ్ బిట్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you.